mudiraj.
జై mudiraj.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. పాడి koushik reddyని వెంటనే, పాడి koushik reddyని వెంటనే. ముదిరాజుల ఐక్యత. జై mudiraj, జై mudiraj.
జై mudiraj.
నేను డాక్టర్ శంకర్ mudiraj, mudiraj మహాసభ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు హుజురాబాద్లో మొన్న జరిగినటువంటి సంఘటన, ఒక టీవీ కెమెరామెన్గా పనిచేస్తున్నటువంటి రిపోర్టర్ బండి అజయ్ ముదిరాజును అమరవీరుల స్తూపాన్ని కూల్చేస్తున్నటువంటి వీడియో తీస్తున్న సందర్భంగా, దాని పక్కనే కొత్త అమరవీరుల స్తూపాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా అక్కడ ఒక ముసలవ్వ నువ్వు ఏం చేసినావు ఈ ఊరికి అని చెప్పి అడుగుతుంటే ఆ వీడియో తీయబోతే ఆయనను కొట్టి కెమెరామెన్ కిడ్నాప్ చేసి తన ఇంటికి తీసుకువెళ్ళి చిత్రహింసలు చేసి ఆయన కెమెరా గుంజుకొని ఆ వీడియోలన్నీ డిలీట్ చేసి అసభ్య పదజాలంతో అరే నీది ఏం కులంరా అని అంటే నేను ముదిరాజు అంటే ముదిరాజు లంచ కొడుక, ఇంకా బండ బూతులు తిడుతూ ఈ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరూ కూడా వరుస పెట్టి నాది గీకండి అని చెప్పి ఇట్లా అసభ్య పదజాలంతో మాట్లాడినటువంటి koushik reddy యొక్క చర్యలను తెలంగాణ యావత్ mudiraj జాతి మొత్తం తీవ్రంగా ఖండిస్తుంది. ఖబర్దార్ kcr, నువ్వు తెలంగాణ ద్రోహులను చేరదీసి తెలంగాణ ఉద్యమ నాయకులను అందరినీ బయటికి వెళ్ళగొట్టి ఇవాళ తెలంగాణలో ఆనాడు అమరవీరుడు ఇవాళ లక్ష్మీనారాయణ, నెల్లి లక్ష్మీనారాయణ ముదిరాజు కట్టించినటువంటి అమరవీరుల స్తూపం ఉండగా మళ్ళొక్క అమరవీరుల స్తూపం అని నువ్వు ఇక్కడ కట్టి ఓపెన్ చేస్తే హుజురాబాద్లో కట్టినటువంటి అమరవీరుల స్తూపాన్ని koushik reddy కూలగొట్టిండు. అంటే మీరు అమరవీరుల పట్ల మీ విధానం ఏ విధంగా ఉందో అర్థం అవుతుంది. ఖబర్దార్, అన్ని రాజకీయ పార్టీలలో ఉండే అగ్రవర్ణ నాయకులారా, mudiraj జాతిని అణిచివేస్తే అణిగిపోయే జాతి కాదు ఇది. ఇది తిరగబడే జాతి. mudiraj రక్తంలోనే తిరుగుబాటు ఉంది. ఎంతటి వాడినైనా ధర్మం కోసం, న్యాయం కోసం ఈ దేశాలను పరిపాలించిన పాండవ వంశం మాది. మేము ఎవరికి భయపడం. ఖబర్దార్ kcr, నువ్వు పెట్టుకున్నది ముదిరాజులతో, కంటి తీగలతోటి పెట్టుకున్నోడు ఎవడు బాగుపడడు. ముదిరాజులు అంటే కంటి తీగలతో సమానం. నువ్వు చేసిన చర్య నువ్వు కవ్వింపు చేస్తున్నావు. ఈటల రాజేందరు రక్తపు చుక్క గిట్ల నేల రాలితే 20 కోట్లతో నువ్వు సుపారీ ఇచ్చి ఆయనను అంతం చేయాలని చూస్తున్నావు. ఖబర్దార్, ఆయనకేం జరిగినా దానికి kcr కుటుంబమే మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈటల రాజేందర్కి ఏమన్నా జరిగితే kcr కుటుంబంతో పాటు వాని వారసత్వం కూడా ఈ రాష్ట్రంలో బతకదనేది హెచ్చరిక చేస్తున్నాం. ఇవాళ పాడి koushik reddyని వెంటనే సస్పెండ్ చేయాలి.
బర్తరఫ్ చేయాలి. వాడు బహిరంగంగా ముక్కునేలకు రాసి mudiraj జాతికి క్షమాపణ చెప్పాలి. అప్పటిదాకా పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా జాతి గౌరవ ఎజెండాగా ముందుకు వెళ్ళాలని చెప్పి mudiraj జాతిని కోరుకుంటూ ఈ రోజు నుంచి వారిని బర్తరఫ్ చేసే వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఉన్నా mudiraj బిడ్డలంతా ఒకటై నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని ఈరోజు ఇబ్రహీంపట్నంలో ఇంత చక్కటి ప్రోగ్రాం చేసినటువంటి మా mudiraj నాయకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై mudiraj.
జై mudiraj, జై mudiraj. Koushik reddy వెంటనే, koushik reddy వెంటనే, koushik reddy వెంటనే.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.